Good evening friends, Equity Shares తెలుగుకి స్వాగతం. ఈరోజు ట్వంటీ సెకండ్ ఆగస్ట్. ఈరోజు మార్కెట్ విశేషాలు చూద్దామండి. బీఎస్ఈ సెన్సెక్స్ నూట నలభై ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది పాయింట్లు పెరిగి ఎనభై ఒక్క వేల యాభై మూడు పాయింట్ ఒకటి నైన్ ఒకటి తొమ్మిది పాయింట్ల దగ్గర క్లోజ్ అయిందండి. ఇది జీరో పాయింట్ వన్ ఎయిట్ పర్సెంట్కి ఈక్వల్ ఇది. నెక్స్ట్ ఎన్ఎస్సి చూద్దామండి. నిఫ్టీ ఫిఫ్టీ ఇది నలభై ఒకటి పాయింట్ మూడు సున్నా పాయింట్లు పెరిగి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల పదకొండు పాయింట్ ఐదు సున్నా పాయింట్ల దగ్గర క్లోజ్ అయిందండి. ఇది ఇది జీరో పాయింట్ వన్ సెవెన్ పర్సెంట్కి ఈక్వల్ ఇది. అయితే మొత్తం మీద మార్కెట్ మీద మార్కెట్లో మనకి అడ్వాన్సెస్ అనేవి ఇరవై ఏడు, డిక్లైన్స్ అనేవి ఇరవై మూడు, అంటే దగ్గర దగ్గరలో ఉన్నాయి. మార్కెట్ పాజిటివ్ కాదు, నెగిటివ్ కాదు అని అనుకోవచ్చు మాట. ఇలా అయితే నిఫ్టీ ఫిఫ్టీలోనే ఉన్న యాభై షేర్లకి కలిపి అడ్వాన్సెస్ ఇరవై ఏడు, డిక్లైన్స్ అనేవి ఇరవై మూడు ఉన్నాయండి. అదేవిధంగా మార్కెట్ స్టాటిస్టిక్స్ చూద్దామండి. మొత్తం మీద రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది స్టాక్స్ ట్రేడ్ అయ్యాయండి. అడ్వాన్సెస్ అనేవి సెవెంటీన్ ఫోర్ ఫార్టీ ఫోర్ అంటే one thousand seven forty four, declines అనేవి one double zero eight one thousand eight. Fifty two week high one ninety five అండి, ఫిఫ్టీ టూ వీక్లో ఫైవ్. ఇది బాగుందండి చెప్పుకోవడానికి. రోజు మార్కెట్ పాజిటివ్ అనేదానికి ఇది చాలా బాగుందన్నమాట. ఇది one seventy three upper circuits అయ్యాయండి, లోవర్ సర్క్యూట్స్ ఫార్టీ సెవెన్ అయ్యాయండి. ఈ గెయినర్స్ చెప్పుకునే ముందు మనం మొన్న పెట్టిన వీడియో లోటస్ చాక్లెట్ కోసం మనం చెప్పుకుందామండి. ఈ లోటస్ చాక్లెట్ అనేది కంటిన్యూస్గా అప్పర్ సీల్ పడుతూనే ఉందండి. మళ్ళీ ఈరోజు కూడా, అంటే నిన్న అయింది, మొన్న అయింది, సోమవారం అయింది, కంటిన్యూస్గా ఈ four days plus last week కూడా. ఈరోజు నూట పన్నెండు రూపాయల అరవై ఐదు పైసలు పెరిగి రెండు వేల మూడు వందల అరవై ఆరు దగ్గర క్లోజ్ అయిందండి ఇది. అంటే మొత్తం మీద మనం జూన్ థర్డ్ జూన్ మూడవ తారీఖున ఈ షేర్ మూడు వందల ముప్పై రెండు రూపాయలు ట్రేడ్ అయ్యిందండి, మూడు వందల ముప్పై రెండు. ఇప్పుడు చూడండి, ఎనభై ఒక్క రోజుల తర్వాత రెండు వేల మూడు వందల అరవై ఆరు, అంటే ఏకంగా రెండు వేల రూపాయలు పెరిగిందండి. మూడు వందల ముప్పై రెండు రూపాయలు పెట్టుబడి పెట్టుకునే వాళ్ళు, లేదంటే మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అని మనం పెట్టుకున్నట్టున్నాం. మూడు వందల డెబ్బై ఐదు దగ్గర ఉన్న షేరు, మూడు వందల డెబ్బై ఐదు దగ్గర ఉన్న షేరు ఈరోజు రెండు వేల మూడు వందల అరవై ఆరు, అంటే మూడు వందల డెబ్బై ఐదు పెట్టుబడి పెడితే రెండు వేల రూపాయలు ఆదాయం ఎక్కడ వస్తుందండి. సుమారుగా ఇది సెవెన్ ఫిఫ్టీ అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ టైమ్స్ పెరిగిందండి. ఏడు వందల యాభై శాతం ఇంక్రీజ్ అయిందండి ఈ రెండు నెలల్లో, అంటే ఎనభై ఒక్క రోజుల్లో అంతగా డెవలప్ అయిందన్నమాట. మరి ఏముందో ఆ షేర్లో నాకు అర్థం కావట్లేదు. కానీ ఈ ప్యాకేజ్డ్ ఫుడ్స్కి సంబంధించింది లోటస్ చాక్లెట్, ఇది హైదరాబాద్లో ఉంది ఈ కంపెనీ. ఇందులో ఎక్కువగా రిలయన్స్ వాళ్ళది స్టేక్ అనేది ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉందండి, రిలయన్స్ కన్జ్యూమర్ వాళ్ళది. కాబట్టి ఇది ఇంకా ఎంతవరకు వెళ్తుంది, ఇప్పటి వరకు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే బయటకు వచ్చేస్తే మంచిది మాట. దీని ఫిఫ్టీ టూ వీక్లో చూసుకుంటే రెండు వందల పదమూడు, ఈరోజు ఏంచి రెండు వేల మూడు వందల అరవై ఆరు, అంటే సంవత్సరం పొడుగునా చూసుకున్నా అలాగే రెండు వేలు ఉంది. రెండు నెలలకు మీరు చూసుకున్నా అంతే ఉందండి.
కాబట్టి ఈ షేర్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా కోటీశ్వర్లు అయ్యే ఉండుంటారు ఉండి ఉంటారు అన్నమాట. ఎందుకంటే ఇంత ఎక్కువగా పెరిగిన షేర్లు ఈ మధ్యకాలంలో ఎప్పుడు మనం చూడలే. కేవలం టూ మంత్స్లో సెవెన్ పాయింట్ ఫైవ్ టైమ్స్ పెరగడం అంటే ఆషామాషి విషయం కాదండి. అది చాక్లెట్ కంపెనీ కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ మాట ఇది. ఇకపోతే ఈ మార్కెట్ కోసం మనం మాట్లాడుకోవాలనుకుంటే ఈ నాలుగు రోజులు కంటిన్యూస్గా పాజిటివ్ వచ్చిందండి. రేపు మార్కెట్లో నెగిటివ్ ఉండే అవకాశం ఉందండి. ఎందుకంటే లాస్ట్ ఫ్రైడే కూడా పాజిటివ్లో ఉంది. లాస్ట్ ఒక మూడు నాలుగు ఫ్రైడేలు మనం లెక్క పెట్టుకుంటే ఒకటే మైనస్ అయింది, మిగిలినవన్నీ కూడా ప్లస్ అయ్యాయండి. దానికి తోడు ఎలా అయ్యాయంటే అది ఇంకా హై, ఫుల్ హై అయితే, లేదంటే ఫుల్ లో. కానీ రేపు మాత్రం మార్కెట్ లోలో ఉంటుంది, తక్కువగా ఉంటుందండి. ఒక ముప్పై నలభై పాయింట్లు తగ్గే అవకాశం ఉంటుందన్నమాట రేపు. ఈరోజు మార్కెట్లో అప్పర్ సీల్లు కానీ లేకపోతే హై అవ్వడం కానీ పాజిటివ్ కానీ వంద రూపాయల షేర్ల కోసమే మనం మాట్లాడుకుందామండి. నిన్నంతా కూడా penny stocks below ten rupees అని మన అన్నీ మనం చెప్పుకున్నాం ఒక యాభై షేర్ల వరకు. ఈరోజు ఏంటంటే వంద రూపాయల లోపు షేర్స్ ఏవే ఉన్నాయి, అవి అప్పర్ సీల్ అయ్యాయా లేకుంటే పెరిగాయా అనేది ఈరోజు మనం మాట్లాడుకుందామండి. ఉషాంతి కలర్ కెమికల్స్ లిమిటెడ్ అది ట్వంటీ పర్సెంట్ అప్పర్ సీల్ వేశారండి. అంటే పది రూపాయల ఇరవై పైసలు పెరిగి అరవై ఒక్క రూపాయి ఇరవై పైసల దగ్గర క్లోజ్ అయిందండి అది. జెట్ ఫ్రైట్ లాజిస్టిక్స్ లిమిటెడ్ ఇది nineteen point nine nine percent అంటే ట్వంటీ పర్సెంట్ అనుకోండి, రెండు రూపాయల ఎనభై ఐదు పైసలు పెరిగి సెవెంటీన్ పాయింట్ వన్ వన్ దగ్గర క్లోజ్ అయిందండి ఇది. గోల్డ్ స్టార్ పవర్ లిమిటెడ్ ఇది seventeen point eighty one percent పెరిగి అంటే రూపాయి తొంభై ఐదు పైసలు పెరిగి పన్నెండు రూపాయల తొంభై పైసల దగ్గర క్లోజ్ అయిందండి ఇది. చాలా చిన్న షేర్లు. Lipsa Gems and Jewellery Limited ఈ షేరు అంటే లిప్సా జెమ్స్ షేరు నిన్న కూడా అప్పర్ సీల్ పడడం కానీ లేకపోతే కొంచెం హై అవ్వడం కానీ జరిగిందండి ఇది కూడా. ఈరోజు ఏంటంటే sixteen point two one percent పెరిగింది, అంటే రూపాయి పంతొమ్మిది పైసలు పెరిగి ఎనిమిది రూపాయల యాభై మూడు పైసల దగ్గర క్లోజ్ అయిందండి ఇది. అదేవిధంగా ఎస్టీఎల్ గ్లోబల్ లిమిటెడ్ ఇది fifteen point seven five percent పెరిగి ఇరవై మూడు రూపాయల పదిహేను పైసల దగ్గర క్లోజ్ అయిందండి. అంటే మూడు రూపాయల పదిహేను పైసలు పెరిగినట్టుగా మనం భావిస్తామండి. Crop Life Science Limited Crop Life Science Limited thirteen point five four percent పెరిగిందండి. అంటే ఆరు రూపాయల యాభై పైసలు పెరిగి యాభై నాలుగు రూపాయల యాభై పైసల దగ్గర క్లోజ్ అయిందండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి అసలు ఏ షేర్లు పెరుగుతున్నాయి, ఏ షేర్లు తగ్గుతున్నాయి, తగ్గుతున్న దానికోసం ఈరోజు చెప్పట్లేదు నేను. చాలామందికి తెలియదండి, చిన్న షేర్లు అయినా కానీ పెద్ద షేర్లు అయినా కానీ. అంటే చిన్న మదుపర్లు ఉంటారు, చిన్న చిన్న ఇన్వెస్టర్స్, వాళ్ళకి ఉపయోగపడతాయి బాగా ఇవన్నీ కూడా.
వంద రూపాయల లోపు చేసుకునే వాళ్ళందరూ కూడా చిన్న ఇన్వెస్టర్ల కింద మనం చెప్పుకుంటారు. కానీ ఈ ఇంట్రాడేలోని చిన్న పెద్ద ఏం లేదండి, పర్సంటేజ్ బట్టే. ఇప్పుడు ఇది చూడండి, పెద్ద షేర్లో మీరు పెట్టండి, ఇది ఐదు వేల నాలుగు వందల యాభై ఉందనుకోండి సపోజ్. ఇప్పుడు చెప్పింది క్రాప్ లైఫ్ ఐదు అంటే యాభై నాలుగు ఉన్నారు కదా, ఐదు వేల నాలుగు వందల యాభై అనుకుందాం. Thirteen point five four five four percent పెరిగితేనే కదా లాభం అనేది. అంటే ఇక్కడ పర్సంటేజ్ అనేది చూసుకోవాలి, అది చిన్న షేరా పెద్ద షేరా అనేది మనకు కాదు, అనవసరం. అది ఎంత పర్సంటేజ్ ఈరోజు మనం గెయిన్ అయ్యాం అనేది మెయిన్ ఇంపార్టెంట్ మాట. Shri Oswal seeds and chemicals limited, Oswal seeds మాట ఇది. నిన్న ట్వంటీ పర్సెంట్ అప్పర్ సీల్ వేశారు. ఇది ఈరోజు కూడా thirteen point one three percent పెరిగిందండి. అంటే మూడు రూపాయల తొంభై తొమ్మిది పైసలు పెరిగిందన్నమాట. ఇది ముప్పై నాలుగు రూపాయల ముప్పై ఎనిమిది పైసల దగ్గర క్లోజ్ అయిందండి. రెండు రోజుల్లో ఈ షేర్ చూసుకోండి, చాలా చిన్న షేర్ మాట ఇది. మొత్తం మీద థర్టీ త్రీ పర్సెంట్ పెరిగిందండి. అంటే రూపాయలు ముప్పై మూడు పైసలు మనకు వచ్చేసినట్టే లెక్క. అంటే లక్ష రూపాయలు పెట్టుకునేవాడికి ముప్పై మూడు వేలు లాభం రెండు రోజుల్లో. అలా మనం లెక్క పెట్టుకోవాలన్నమాట. అది అలా లెక్క పెట్టుకున్నప్పుడు మీకు మంచి లాభాలు వస్తాయన్నమాట. పర్సంటేజ్లు బట్టి మనం లెక్క పెట్టాలి ఎప్పుడు కూడా. మోర్పెన్ ల్యాబొరేటరీస్ లిమిటెడ్ ఇది twelve point two nine percent పెరిగిందండి. ఎనిమిది రూపాయల యాభై ఏడు పైసలు, అంటే డెబ్బై ఎనిమిది రూపాయల ముప్పై పైసల దగ్గర క్లోజ్ అయిందండి. రుచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ ఇది eleven point nine one percent పెరిగిందండి. రూపాయి ఎనభై రెండు పైసలు పెరిగి పదిహేడు రూపాయల పది పైసలు దగ్గర క్లోజ్ అయిందన్నమాట. ఏస్ ఇంటిగ్రేటెడ్ సొల్యూషన్స్ లిమిటెడ్ ఇది మొన్న కూడా అప్పర్ సీల్ పడిందండి. ఇది ఈరోజు eleven point five five percent increase అయిందండి. అంటే మూడు రూపాయల అరవై ఏడు పైసలు పెరిగి ముప్పై ఐదు రూపాయల నలభై ఐదు పైసల దగ్గర క్లోజ్ అయిందన్నమాట. స్వస్తిక్ పైప్ లిమిటెడ్ ఇది eleven point five four percent పెరిగి అంటే ఏడు రూపాయల ఇరవై ఐదు పైసలు పెరిగి డెబ్బై రూపాయల ఐదు పైసల దగ్గర క్లోజ్ అయిందండి. ఇది అంబే ల్యాబొరేటరీస్ లిమిటెడ్ గత రెండు మూడు సార్ల నుంచి ఇది చెప్పుకొస్తున్నామండి. అంబే అంబే ల్యాబొరేటరీస్ లిమిటెడ్ ఇది eleven point three zero percent పెరిగిందండి. అంటే ఏడు రూపాయల తొంభై ఐదు పైసలు పెరిగి డెబ్బై ఎనిమిది రూపాయల ముప్పై పైసల దగ్గర క్లోజ్ అయిందండి. ఇది Sutlej textiles and industries limited eleven point two five percent increase అయిందండి. ఏడు రూపాయల యాభై మూడు పైసలు పెరిగి డెబ్బై నాలుగు రూపాయల నలభై తొమ్మిది పైసల దగ్గర క్లోజ్ అయిందండి. సెంచరీ ఎక్స్ట్రూషన్స్ లిమిటెడ్ ఇది nine point nine nine percent అంటే టెన్ పర్సెంట్కి ఈక్వల్, రెండు రూపాయల డెబ్బై మూడు పైసలు పెరిగి ముప్పై రూపాయల ఆరు పైసల దగ్గర క్లోజ్ అయిందండి. ఇది సద్భావ్ ఇంజనీరింగ్ లిమిటెడ్ ఇది నిన్న కూడా అప్పర్ సీల్ పడిందండి. సద్భావ్ ఇది nine point nine nine percent అంటే టెన్ పర్సెంట్ కింద లెక్క. మూడు రూపాయల పదహారు పైసలు పెరిగి ముప్పై నాలుగు రూపాయల ఎనభై పైసల దగ్గర క్లోజ్ అయిందండి. ఇది తర్వాత వాస్వాల్ కోసం ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఆ షేర్ని మీరు లాంగ్ టర్మ్ కూడా ఉంచుకోవచ్చు, షార్ట్ టర్మ్ కూడా ఉంచుకోవచ్చు. చాలా మంచి ప్రాఫిట్స్లో ఉంది అది. దాని పనితీరు అంతా చాలా బాగుంది, లాభాలు బాగున్నాయి, అమ్మకాలు అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. కాబట్టి ఆ షేర్ అనేది కొని ఉంచుకుంటే చాలా మంచిది, Oswal seeds. తర్వాత ప్రతికా ఆటో ఇండస్ట్రీస్ లిమిటెడ్, ఇది కూడా ten percent nine point nine nine అంటే రెండు రూపాయల తొంభై మూడు పైసలు పెరిగి ముప్పై రెండు రూపాయల ఇరవై ఏడు పైసల దగ్గర క్లోజ్ అయిందండి. నిలా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లిమిటెడ్, ఈ షేర్ కూడా మీరు కొనుక్కోవచ్చండి. ఇది తొమ్మిది రూపాయల తొంభై ఐదు పైసలు పెరిగి సారీ తొమ్మిది రూపాయల nine point nine five percent increase అయ్యి రూపాయి ముప్పై మూడు పై ముప్పై రెండు పైసలు పెరిగిందన్నమాట. పద్నాలుగు రూపాయల యాభై తొమ్మిది పైసల దగ్గర క్లోజ్ అయింది. చిన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగుంది, దీని పనితీరు కూడా చాలా బాగుంది. ఈ షేర్ని మనం అట్టే పెట్టుకోవచ్చు. Sheetal universal limited nine point nine two percent increase అయిందండి. ఐదు రూపాయల డెబ్బై ఐదు పైసలు పెరిగి అరవై మూడు రూపాయల డెబ్బై పైసల దగ్గర క్లోజ్ అయిందండి. జీటీఎల్ లిమిటెడ్, ఇది తొమ్మిది రూపాయల నలభై ఐదు పై sorry nine point four five percent పెరిగి పదిహేను రూపాయల యాభై రెండు పైసల దగ్గర క్లోజ్ అయింది. అంటే రూపాయి ముప్పై నాలుగు పైసలు పెరిగినట్టు లెక్క. Jalan Trans Solutions India Limited, ఇది nine point three seven percent increase అయిందండి. అంటే ముప్పై పైసలు పెరిగి మూడున్నర దగ్గర క్లోజ్ అయింది. ఈ జలన్ నిన్న మొన్న అది హై అయిందండి. ఇది Agrophos India Limited nine point two seven percent increase అయ్యి నలభై ఏడు రూపాయల ఎనభై ఐదు పైసల దగ్గర క్లోజ్ అయిందండి. అంటే నాలుగు రూపాయల ఆరు పైసలు పెరిగినట్లమాట. ఇవి ఈరోజు మార్కెట్లో అంటే వంద రూపాయల లోపు టెన్ పర్సెంట్ సుమారుగా, లేకపోతే నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఈ రేంజ్లో ఉన్నవన్నీ కూడా మనం ఈరోజు తీసుకున్నామండి. ఇంకా డౌన్లో చిన్న షేర్లు అనేవి ఉన్నాయి, ఎయిట్ ఎయిట్ పర్సెంట్ పెరిగినవి, ఫైవ్ పర్సెంట్ పెరిగినవి. అంటే కొంచెం టైం చూసుకొని ఒక మంచి వీడియోస్ అనేవి వీటి మీద నేను చేస్తానండి తప్పకుండా. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, పది మందికి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. జై హింద్.